వైభవంగా వైకుంఠ ఏకాదశి పర్వదిన వేడుకలు. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభి రామాలయంలో పరమ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని విశేష పూజలు నిర్వహించారు. తొలుత స్వామివారికి సుప్రభాత సేవ, ప్రభాత కాలార్చన, విశేష అర్చనలు, సహస్రనామార్చనలు జరిపారు. తదుపరి స్వామివారి ఉత్సవమూర్తులను వైకుంఠ ద్వార దర్శనంలో దర్శనం ఏర్పాటు చేశారు. పూజా కార్యక్రమాలకు ఉభయకర్తలుగా బుర్లా మహేష్ రెడ్డి, భానుప్రియ దంపతులు వ్యవహరించారు. ఆలయ ప్రధాన అర్చక స్వామి దీవి అనంతాచార్యులు విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదములు అందజేశారు. పూజా కార్యక్రమాలలో ఆలయ ధర్మకర్తలు, మాజీ సొసైటీ చైర్మన్ కొడలములూరు దామోదర్ రెడ్డి, మనోహర్ రెడ్డి, షార్వాయనమ్మ, శ్రీనివాసులు రెడ్డి, సునీత, వజ్రమ్మ, విజయలక్ష్మి, కిరణ్, కస్తూరి, శ్రీరామసేన సభ్యులు వంశీ, గురుప్రసాద్, సాయి తదితరులు పాల్గొన్నారు.
అవంతనో యథా విష్ణుర్విచక్రమే సప్తరామభిः ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానదరే పదం సమోఢస్య పాదం సురే త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపా అదాభ్యః తతో ధర్మాణి ధారయన్నో కర్మాణి పశ్యత యతో వ్రతాని పశ్యసే పరమం పరగం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షుష రమారమణ గోవింద అక్రూర వరద గోవింద ప్రహ్లాద వరద గోవింద. మంగళామంగళం
<laughs>
సర్వం జయతి. ఆయురారోగ్యపుత్రార్థరాజబంధ సమృద్ధయః సదా విష్ణోః పరాయణః శతయేనావర్తయంతి శతేనమేవ శతాత్మానం భవతి శతమితి భవతి శతం శతం దీర్ఘమాయుః. తద్విష్ణోః పరమం భవతి సదా వసంతి సూరయः దివేవ చక్షురాత్మకం యద్విద్వాంసో విపర్యతో వాగ్రహాం సస్సమిం విష్ణోర్యద్భవతి యజుషా పశుమాయుః ప్రణీతాం సుమనామస్తమస్మత్రే కళ్యాణాయ శతయేనావర్తయంతి శతేనమేవ శతాత్మానం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
ప్రియ భగవద్బంధువులకు, తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెంలోని శ్రీ పట్టాభిరామాలయంలో వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈరోజు విశేషంగా స్వామివారికి సుప్రభాత సేవ, ప్రభాత కాలార్చన, విశేష పూజాధికాలు, సహస్రనామార్చనలు జరిగి పూలంగి సేవ జరిగింది. భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి దర్శనం చేసుకుని తరించారు. పరమ పవిత్రమైనటువంటి ధనుర్మాసంలో వచ్చేటటువంటి వైకుంఠ ఏకాదశి నాడు సకల దేవతలు స్వామివారిని ఉత్తరద్వార దర్శన రూపంలో స్వామివారిని దర్శించుకొని సేవిస్తారని, తరిస్తారని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఆ సందర్భంగా ఇక్కడ బాలిరెడ్డిపాలెంలో స్వామివారిని ఉత్తరాభిముఖంగా వేంచేపు చేసి సాయంకాలం స్వామివారికి ప్రాకారోత్సవంలో స్వామివారిని దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు చేయడం జరుగుతుంది. విశేషంగా జరిగేటటువంటి ఈ పూజల వలన, ఈ దర్శనం వలన సకల జనులు తరించాలని, సకల లోకాలు సుభిక్షంగాను అందరూ సౌభాగ్యాలతో సిరి సంపదలతో నిండుకోవాలని ఆ పట్టాభిరామచంద్రుణ్ణి, సీత హనుమత్ లక్ష్మణ సీతా సమేత పట్టాభిరామచంద్ర స్వామి వారిని కోరుతున్నాను. జై శ్రీరామ్.